చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి, హా, చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి, ఇద్దరొద్దికైనారు ముద్దు ముద్దుగున్నారు, ఇద్దరొద్దికైనారు ముద్దు ముద్దుగున్నారు. చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి. ఈ పిల్లకు మనసైంది, ఆ కళ్ళకు తెలిసింది, ఆ పిల్లాడు వలచింది, ఈ బుగ్గకు సిగ్గైంది. కళ్యాణం వైభోగం నేడో రేపో ఖాయం అన్నారు. మేళాలు తాళాలు బాణా సంచా కలలే కన్నారు. పెళ్ళికి మాకేమిస్తారు? కొత్త బట్టలు కుట్టేస్తారు, గుర్రం సాటు ఎక్కేస్తారు. కొత్త బట్టలు కుట్టేస్తారు, గుర్రం సాటు ఎక్కేస్తారు, ఊరంతా ఊరేగిస్తారు. చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి, చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి, ఇద్దరొద్దికైనారు ముద్దు ముద్దుగున్నారు, ఇద్దరొద్దికైనారు ముద్దు ముద్దుగున్నారు. చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.